మన పేరెంట్స్ అందరూ వేసుకోవాల్సిన నాలుగు ముఖ్యమైన వ్యాక్సిన్స్. యూజువల్గా వ్యాక్సిన్స్ అనేవి చిన్నపిల్లలకు వేస్తూ ఉంటాం, కానీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ వేసుకోవాల్సిన నాలుగు ఇంపార్టెంట్ వ్యాక్సిన్స్ గురించి ఈరోజు చెప్పబోతున్నాను. నా పేరు అనిల్ కుమార్, నేను మీ కిడ్నీ డాక్టర్ని. ఈరోజు పెద్దవాళ్ళు వ్యాక్సిన్స్ ఎందుకు వేసుకోవాలి? మనకి వ్యాక్సిన్స్ జబ్బులు రాకుండా ప్రివెంట్ చేస్తాయి. నిమోనియా లేదు వేరే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ most common causes of death. బీపీలని లేదంటే షుగర్లని మనం మనం కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం. అదేవిధంగా దాని తర్వాత ఫ్రీక్వెంట్గా మరణాలకు కారణమయ్యే జబ్బుల్లో నిమోనియాలు కానీ కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. సో ఆ ఇన్ఫెక్షన్స్ని యూజువల్గా ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా ప్రివెంట్ చేయాలి అని దాని గురించి ఈ vaccines. First pneumococcal vaccine. Pneumococcal vaccine అనేది నిమోనియా కాజ్ చేసే ఒక బ్యాక్టీరియాని ప్రివెంట్ చేయడానికి మనం ఈ న్యూమోకోకల్ వ్యాక్సిన్ వేసుకుంటాం. ఇది యూజువల్గా రెండు రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు కోవిడ్ బాగా ఫేమస్ అయింది కదా, వైరల్ నిమోనియాస్ ప్రివెంట్ చేయడానికి ప్రతి సంవత్సరం ఇన్ఫ్లూవాక్ అంటే వైరల్ నిమోనియాను ప్రివెంట్ చేసే ఒక వ్యాక్సిన్ ఉండడం జరిగింది. అది కూడా ప్రతి సంవత్సరం తప్పకుండా వేయించుకోవాలి. T-dap vaccine అంటే టెటానస్ డిప్తీరియా పెర్టుసిస్. ఇది పెద్దవాళ్ళకి కూడా అరవై అరవై ఐదేళ్ళు దాటిన వాళ్ళకి మళ్ళీ ఈ వీటి వల్ల నిమోనియాలు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అది ప్రివెంట్ చేయడానికి ఈ వ్యాక్సిన్ వేసుకోవచ్చు. వ్యారిసెల్లా జోస్టర్ వ్యాక్సిన్, అది మనకి సర్పి ఉంది చూసారు, లేదంటే హెర్ప్స్ జోస్టర్ అనే వ్యాధి రావచ్చు. ఇది ఒక వైరస్ వల్ల వస్తుంది. సో ఈ వ్యాధిని ప్రివెంట్ చేయడానికి కూడా మనం ఈ వ్యారిసెల్లా జోస్టర్ అనే వ్యాక్సిన్ వేయించుకోవాలి. సో నాలుగు ముఖ్యమైన వ్యాక్సిన్స్, ఒకటి న్యూమోకోకల్ వ్యాక్సిన్, ఒకటి ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్, వ్యారిసెల్లా వ్యాక్సిన్ మరియు T-dap vaccine. ఈ నాలుగు ముఖ్యమైన వ్యాక్సిన్స్ని వేసుకోవడం వల్ల మనం ఈ ఇన్ఫెక్షన్ల బారి నుండి మన పేరెంట్స్ని, పెద్దవాళ్ళని, గ్రాండ్ పేరెంట్స్ని వీళ్ళందరినీ కాపాడుకోవచ్చు. Thank you.